you uh. నొంద మరి మరిపై ఇరవై తులాలు మమామప్పుడు మామా మెళ్ళ ఉంది లో కొత్తనుండు ముందు మొదలు పెట్టరా తర్వాత అదే వస్తుంది పద ప్రసాదు నా నగలు మొదలెట్టా నిన్నే కరగబెట్ట మధ్య రోజుల్లో ఇచ్చేస్తామనమాట ఏంటక్కా ఏవో నగలంటా మొన్నేనే ప్రసాద్కి ఇరవై కాసులు బంగారం ఇచ్చాను నగలు చేయమని

కాదురా నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు ఇది కూడా ఒక రకంగా అప్పే మన పొలం రాగానే తీర్చాల్సిందే ముందు నువ్వు పని మొదలుపెట్టు నగలు జాగ్రత్త మన ఇంట్లో ఉండే ఆదావలకి నగలు కనిపించకుండా చూసుకో ఆడుతు పాడుతూ తింటూ ఉంటే అలుపు ఉండదు ఈ రోజు మీకు పండగే బాగా తినండి బోరుడు గుట్టు పెట్టాలి ఇంట్లో ఉన్న గింజలు మొత్తం పోసేస్తున్నావు ఈ కోడను పొలాల మీద కదా ఫ్రీగా తింటే మొన్న అలాగే ఇరవై వదిలితే తిరిగి వచ్చేయండి ఓ పెట్టిన బాబు నమస్కారం అండి నాగరాజు గారు ఏమయ్యా అప్పు తీసుకున్నావు కదా తెచ్చావా డబ్బులు వడ్డీతో మీ అప్పుల కోసం ఎప్పులు దండండి మీ వడ్డీలు కట్టలేక చచ్చిపోతాను బాబు మీకు కోడిని తాకట్టు పెట్టినందుకు మా ఆవిడ నన్ను రోజు ఇంకెందుకు లేండి బాబు మీ వడ్డీతో పాటు ఇది కూడా నాలుగు వందలు ఇచ్చేస్తాను నాకు కోండి నాకు ఇచ్చేయండి ఏంట్రా నా కోడిని ఓన్ ఇచ్చేస్తున్నావు నాకు ఇవ్వాల్సిన నాలుగు వందలు ఓకే డామేజ్ ఐదు వందలు ఎవడుస్తాడి బాధితుడా బాబు నువ్వు నా దగ్గరకు వచ్చావు ఏవండి నాకు అవసరం ఉంది మూడు చెప్పి నీ కోడిపుంజు తాకట్టు పెట్టావు పుంజును తాకట్టు పెట్టుకుని మంచి కోడిపుంజు అనుకోని మా ఇంట్లో ఫ్రీగా వదిలేశా ఇది నా ఇంట్లో ఉన్న కోడి పెట్టను చూసింది చూసి ఊరుకుందా దాన్ని గీకింది గీకి ఊరుకుందా దాన్ని రేపు చేసింది దాని జీవితాన్ని నాశనం చేసేసింది ఫలితంగా ఏమైంది పదకొండు కోడిగుడ్లు తొమ్మిది పిల్లలు గుడ్లు అయితే పిల్లలు తొమ్మిది ఉంటాయండి రెండు గుడ్లు అమ్మట్ చేస్తున్నారు నువ్వుని తీసుకెళ్తా తీసుకెళ్తానంటున్నావు మగ తోడు లేకుండా నా కోటి పెట్ట రేపటి నుంచి తన జీవితాన్ని ఎలా ముందు నెట్టుకెళ్లగలుగుతుంది సాటి కోటి ఏమంటాయి నా కోడి పెట్టని చెడిపోయావు చెడిపోయా అంటే కాకుల్లాగా పొడవు కాబట్టి నీ కోడి పుంజుని కోడి పెట్టని పిల్లల్ని మూడు వేలు ఇచ్చి తీసుకెళ్లిపో మూడు వేలా నా కోడి వద్దు మీ పిల్లలు వద్దు మీరే ఉంచుకోండి మీరే ఉంచుకోండి చిచి చి దిక్కు మాసంతా దిక్కు మాసంతని వడ్డీ కింద ఎవడి వెళ్ళి కోళ్ళు కుక్కలే తాగట్టెట్టుకుంటాడా చాకరి చేయలేక చేస్తున్నాను డబ్బులు వరకునే వస్తాయా ఎంతస్తే ఏం లాభం మెల్ల పస్టర్ తప్ప ఇంకో దిక్కు లేదు కొన్న బంగారం అంతా అటుకెళ్ళి బ్యాంకులో తాగలేట్టావు ఆ బంగారం బ్యాంకులో పెట్టి పావలా వడ్డీకి డబ్బులు తెచ్చుకున్నా ఆ డబ్బులు ఊరంతా పది రూపాయల వడ్డీకి దిక్కుతున్నా తెలుసుకో అలా ఉండబట్టే ఇలా సంపాదించారు మా తాత ముత్తాతలు కూడా నేను అలాగే సంపాదిస్తా నే సింగపూర్ సంబంధం అన్ని కూడా కూతుని ఇలాగే చూపిస్తావా అవును కదే సింగపూర్ సంబంధం గురించి ఏం మర్చిపోయాను పెళ్లి కొడుకును చూడలేదు కదూ మహాలక్ష్మి గారు సింగపూర్ సంబంధం చూపు అన్న పరిస్థితి ఏంటి ఒరే నరసింహ మీ అమ్మ నేను దీన్ని తీసుకెళ్లి చెత్త పుట్ట పక్క నిలబెట్టింది చెత్త వెళ్లే వాడు కూడా నిన్ను తీసుకెళ్ళడరా అది నీ పొజిషన్ నా కూతుర్ని గాల్లో తిరిగే వాడికిచ్చి పెళ్లి చేస్తాను తప్ప నీలాగా తిరిగే తిరిగేవాడికిచ్చి పెళ్లి చేయను అత్త ముందు నువ్వు గాలోడివే మా అమ్మ చెప్పింది ఈ సంబంధం ఎలా కుదురుతుందో నేనో చూస్తాను చూశావే వీడికి మన కూతురు నీయాలంట అరే మహాలక్ష్మి ఎక్కడా నీ లయలో తేడా వస్తోంది నిద్రలో ఉన్నావా ఊహలో ఉంది మాస్టర్ అక్కకి పెళ్లి చూపులు అవునా మహాలక్ష్మి అవును మాస్టర్ సింగపూర్ సంబంధం ఆహా సంబంధం కుదిరితే అదృష్టవంతురాలివే ఆల్మోస్ట్ కుదిరింది మాస్టర్ ఆల్రెడీ ఫోటో చూసి లైక్ కూడా కొట్టేశానండి సింగపూర్ నుండి ఫ్లైట్ లో అలా వచ్చి ఫార్మాలిటీస్ అన్ని చూసుకుని ఇలా ఫ్లైట్ లో వెళ్ళిపోవాలంట మహాలక్ష్మి ఫోన్ వచ్చింది ఓ అమెరికా నుంచేనా మాస్టర్ ఒక్క నిమిషం నా ఫ్రెండ్ అలాగే హలో ఎక్కడున్నావే నేను డ్యాన్స్ క్లాస్ లో ఉన్నాను నీకు సంబంధం కుదిరిందంట మా పద్మ చెప్పిందిలే సింగపూర్ ఫ్లైట్ లో వస్తున్నాడు సింగపూరా అదేంతుంటదే మళ్ళా అక్కవరం అంత ఉంటది ఆయన మ్యాప్ లో చూడు మా అమెరికా పక్కన చిల్లి గారుల చిన్నగా ఉంటది ఆయన నాకులాగా అందరికి అమెరికా సంబంధం కుదరొద్దు నీకు విషయం తెలుసా

రామరాజు గారు నాగరాజు గారు రేపు ఈవినింగ్ కెల్లా నాశనం వడ్డీ మా ఇంటికి రావాలా అంతే అయ్యా నాగరాజు గారు నమస్కారం అయ్యా నమస్కారం చాలా రోజులకు వచ్చారు బ్యాంకు వడ్డీ గట్టాకొచ్చారు సోమవారం అమ్మాయి పెళ్లి చూపులు బంగారం కోసం వచ్చానండి చాలా సంతోషం అండి ఇంతకే అబ్బాయి ఏం చేస్తుంటాడు సింగపూర్ షిప్పింగ్ యార్డ్ లో మంచి ఉద్యోగం నెలకి మూడు లక్షలు చాలా బాగుంది అండి ఇదిగో ప్రసాద్ నమస్కారం నమస్కారం నాగరాజు గారి నగలు విడిపించాలి అసలు వడ్డీ కట్టించుకుని త్వరగా అయ్యేటట్టు చూడండి సరే మీరు అక్కడ కూర్చోండి అలాగే హలో ఆడి నగలే తీమని ఐడియా వర్షం వస్తుందని చెట్టు కింద ఉంటే కొమ్మ వచ్చి నెత్తి మీద పడినట్టు వచ్చి తెచ్చాడేంట్రా ఇప్పుడు ఏం చేద్దాం సర్లే పది నిమిషాలు అక్కడికి ఎదురు చెప్పి మేనేజ్ ఈ లోపల ఇంటికి నగలు తెచ్చేస్తాను కరిగించేసావా ఇవాళ మంచి రోజున కరగబెట్టాను ఎందుకు కంగారు పడుతున్నావు ఏం లేదు తాతయ్య ఏం లేదు నువ్వు చేసుకో ఇప్పుడు ఏం చేయాలి అరే పదింటికి వచ్చావు పదకొండు అయింది రారాయక వచ్చేతారండి పుట్టి చేతి వచ్చావు ఏమైంది చెప్తా ఏంటయ్యా ఇంకా వడ్డీ డబ్బులు కట్టించుకోలేదు ఇంకెంత టైం పడుతుంది ఐదు నిమిషాలు అయిపోతుంది సార్ ఇక్కడ రెండు సంతకాలు పెట్టండి ఏం చేయబోతున్నాడు ఏం దరిద్రం కాబోతే ఎన్నాళ్ళు బ్యాంకులు పెట్టి ఇప్పుడు తీయటం ఏంటండి బాబు కూతురు పెళ్లి చూపులకే నగలు బట్టికెళ్ళటం దరిద్రమా సంతకాలు పెట్టేశారు కదా ఇంక ఇప్పుడు ఏం చేయలేవు అదేంటో చెప్పు మీరు మా బ్యాంక్ లో నగలు పెట్టి ఈ సవరణ కరెక్ట్ గా ఐదు సంవత్సరాలు అవుతుంది అయితే మా బ్యాంక్ రూల్స్ ప్రకారం ఐదు సంవత్సరాలు దాటిన కస్టమర్స్ కి ఎయిటీన్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది అంటే దగ్గర దగ్గరగా ఓ పాతిక అది మీకు రానట్టే

అరే భద్రం సోమవారం వద్దాం ఇరవై ఐదు వేలు ఉంటే మాట్లా ఎవరు తినట్టు మేనేజర్ గారికి మాట చెప్పి చెల్లమండి ఆ మేనేజర్ గారికి చెప్పేస్తా సార్ పోదు సార్ ఆయన చెప్తే నేను తిడతారు బ్యాంక్ లాస్ వస్తుంది కదా అమ్మ ఎదో మేనేజరు బాబో వాటికి గనపడం ఎత్తికెళ్ళి పోతావు నేరుగా రా రా పోదాం టెన్షన్ ఇచ్చేసింది బాబు మూడు రోజుల తర్వాత ఏంటి పోయిసిన మూడు రోజులు ఉంది కదా ఏదో ఒకటి ఆలోచిద్దాం సోమవారం అమ్మాయి పెళ్లి చూపులు అయితే సోమవారం అయితే మూడు రోజుల తర్వాత